రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల సూచనలతో ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉంటూ కాకినాడ పార్లమెంటుని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్‌కు రాష్ట్రంలో ఎంపీలలో బెస్ట్ పర్ఫార్మెన్స్లో రాష్ట్రంలో రెండో స్థానం రావడం అభినందనీయమని పిఠాపురం 5 మెన్ కమిటీ సభ్యులు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పేర్కొన్నారు. పూణేకి చెందిన Centre of Public Opinion and Psychological Study వారు నిర్వహించిన 25 మంది ఎంపీలలో 8.6 రేటింగ్ సాధించి కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ రెండో స్థానంలో నిలిచారు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం 5 మెన్ కమిటీ సభ్యులు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్‌కు శుభాకాంక్షలు తెలియజేశారు.
8.6 ర్యాంక్ తోటి సెకండ్ స్థానంలో ఉండటం నిజంగా ఇది గర్వించదగిన విషయం. ఎందుచేతంటే ఆయన నిరంతరం పవన్ కళ్యాణ్ గారు ఈ జిల్లా అప్పగించిన బాధ్యతలను ఎంపీగా నిరంతరం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ వారి యొక్క విధుల్ని పార్లమెంట్లో ఆయన చేసే ఏ రకంగా అయితే పార్లమెంటుకి సంబంధించే కాకుండా ఇక్కడ నియోజకవర్గ పరిధిలో కూడా నిరంతరం ఒక మన తుఫాను వచ్చినప్పుడు కావచ్చు, ఏ రకంగా అయినా సరే ఆయన నిరంతరం ఈ పిఠాపురం నియోజకవర్గం కూడా పవన్ కళ్యాణ్ గారు అందుబాటు.